నెలకొన్నటువంటి పరిస్థితులు మీరు కళ్ళారా చూస్తున్నారు. ఎన్నో హామీలతోటి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి పూర్తిగా రుణమాఫీ చేయలేని పరిస్థితి. మరి ఆ రోజు 10,000 ఇచ్చేటువంటి రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చిన 10,000 తీసుకొని ఇంకా 5,000 ఇస్తామన్నారు. 5,000 రాకపోయా. మరి పోయిన ఖరీఫ్ బాయ్ రబీ వచ్చే రబీ ఓటే గిట్టుబాటు ధర అన్నారు, బోనస్ అన్నారు. మహిళలకు 2,000కి 4,000 పెన్షన్ అన్నారు, పెన్షన్ రాకపోయా. అందరికీ 2,500 ఇస్తామన్నారు. యువకులకు ఉద్యోగాలు అన్నారు, 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. ఎన్నో హామీలు ఇచ్చింది. మీకు తెలుసు, ఎప్పటికప్పుడు అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ పక్షాన్ని నిలదీస్తున్నాం, ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ఎండగడుతున్నాం. ఎన్ని రకాలుగా ప్రభుత్వాన్ని ఎండగట్టినా, ఎన్ని రకాలుగా ప్రభుత్వం నిలదీసినా ఇచ్చిన హామీలు మాత్రం నెరవేర్తలేవు. దున్నపోతు మీద ఆనవాటట్టు ఉన్నది. ఏమన్నంటే పైసలు ఇవ్వంటారు. మరి ఆ రోజు తెలియదా మీకు? మళ్ళీ ఈరోజు 1,50,000 కోట్లు అప్పు చేస్తారు, కానీ అప్పు చేసి పప్పు కూడు పెట్టబడుతుంది. ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్తలేవు, అభివృద్ధి కుంటపడ్డది. ఎప్పటికప్పుడు మీ అందరి పక్షాన పోరాటం చేస్తున్నా, మీ ఆశీర్వాదంతో ఈరోజు అసెంబ్లీలో మీ అందరి నిర్మల్ బిడ్డగా ఎప్పటికప్పుడు నా వంతు శాయశక్తులా కృషి చేస్తున్నా, పోరాటం చేస్తున్నా, మీ పక్షాన్ని నిలబడ్డా. ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను మీకు మాట ఇచ్చిన ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడతానని, నేను ఎంత తిప్పలు పడతానో మీకు రావాల్సినటువంటి అభివృద్ధి కోసం నిధుల అంశంలో ఎక్కడ వెనుకంజ వేయకుండా, రాష్ట్ర ప్రభుత్వం కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావాలని మొన్ననే కేంద్ర ప్రభుత్వం నుంచి మరి సిఆర్ఎఫ్లో కానీ సిఆర్ఆర్లో కానీ నేను రకరకాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొచ్చినాం. మన గుండంపల్లి రోడ్డు 10 కోట్లతోటి, చిట్యాల నుంచి గాంధీనగర్, గాంధీనగర్ నుంచి మాదాపూర్ వరకు 30 కోట్ల రూపాయలు, నిర్మల్లో డ్రింకింగ్ వాటర్ కోసం 62 కోట్ల రూపాయలు. ఈ రకంగా ఎప్పటికప్పుడు నిధులు తీసుకొస్తున్నాం. ఒకవైపు ఇబ్బందులున్నా ఈ ప్రాంత అభివృద్ధి కావాలని, నా వాటా నాకు ఇవ్వాలని, నా ప్రాంత ప్రజల్ని అన్యాయం చేయొద్దని చెప్పి పోరాటం చేస్తే, ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధిలో దాదాపు 850 కోట్ల రూపాయలతో నిర్మల్ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తున్నామంటే మీ అందరి ఆశీర్వాదం అని తెలియజేస్తా ఉన్నాం.
అధికారం నిలదీస్తున్నానా, నా ప్రాంతం కోసం వాటా అడుగుతున్నానా, నేను ఏం తిప్పలు పడుతున్నానో, కానీ ఈ అభివృద్ధి కోసం మాత్రం ఎక్కడ ఎక్కడ కూడా తల ఒగ్గకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఒకవైపు, ఈ ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చాలని మరొక వైపు పోరాటం చేస్తూ నేను మీకు ఇచ్చిన మాట కోసం నా ప్రయత్నం నేను చేస్తున్నా. ఈరోజు సారంగపూర్ మండలంలో అన్ని గ్రామాలలో, ఆలూరులో దాదాపు 7 కోట్ల రూపాయలతో ఇప్పుడే అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి వచ్చిన. అదే 7 కోట్ల 56 లక్షలకు ఆలూరులో శంకుస్థాపన చేసి వచ్చిన. బోరిగాంలో 4 కోట్ల రూపాయలకు శంకుస్థాపన చేసి వచ్చిన. అదే మాదిరిగా చించోలి, ఈరోజు మలక్ చించోలిలా మరి మొన్ననే మీకు తెలుసు, చించోలి జోలి నారాయణపల్లి మీదకి వెళ్ళి 2 కోట్ల 60 లక్షలకు నేను కొబ్బరికాయ కొట్టిన పనులు నడుస్తుంది. అదే కాకుండా మొన్న NREGSలో 15,50,000తోటి మొన్న మనం సీసీ రోడ్లు వేసుకున్నాం. మళ్ళా ఇప్పుడు భీమన్న గుడి కోసం ఇప్పుడు 25 లక్షల రూపాయలు మంజూరు చేసినా ఇంకా 25 లక్షలు మళ్ళీ నెల రోజుల్లో తీసుకొస్తా 50 లక్షలతోటి. ఎందుకంటే మీరందరూ కూడా అక్కడికి ఆ గుడి కాడికి పోతున్నారు, మీరందరూ NREGS పనులకు పొద్దున ఆడికే పోతారు, మీకు ఇబ్బంది కలగొద్దని మోటార్ సైకిల్ మీద నేనే చూసిన. మొన్న నా బండి నడకుంటే కూడా నేను మోటార్ సైకిల్ మీద మీ కాడికి వచ్చిన. ఆ రోజు మీకు మాట ఇచ్చిన కాబట్టి ఈ రోజు అక్కడ 25 లక్షలు ఇచ్చినా ఇంకా నెల రోజులు ఇంకొక 25 లక్షలు ఇస్తా, 50 లక్షలతోటి ఆ సీసీ రోడ్ వేపిస్తాను తెలియజేస్తున్నా. అంతేకాకుండా టాయిలెట్స్ కావాలంటే మొన్న 1,30,000తో పాటు మరి ఈ ప్రాంతంలో ఇప్పుడే నాకు పెద్ద మనిషి అడుగుతున్నాడు, యాకర్పల్లి ఇక్కడ రోడ్డు కావాలని. యాకర్పల్లికి 15 లక్షలు అడుగుతున్నారు. మరి నేను వారం రోజుల్లో ఈ 15 లక్షల రూపాయలు ఏడికెళ్ళైనా తెస్తా, మీ కొబ్బరికాయ కొట్టి ఈ 15 లక్షలు మంజూరు చేపిస్తాను తెలియజేస్తున్నా. మరి వెంటనే ప్రవీణ్ వెంటనే ఈ 15 లక్షల రూపాయలు మంజూరు చేపించి పనులు మొదలు పెట్టిస్తా. నేను మీరు ఎట్లయితే తిప్పలు పడని గెలిపించిండ్రు, నేను నా తిప్పలు పడతా, మీకోసం ఎక్కడ తక్కువ పడకుండా మీ అభివృద్ధి కోసం నేను పాటుపడతా. ఎందుకంటే గత 10 ఏళ్ల నుంచి కుంటపడ్డది, 10 ఏళ్ల నుంచి పనులు జరగలే. ఇయ్యల్ల కూడా పనులు జరగకుంటే మరి ఎన్ని నిధులు తెచ్చినా సాల్తలేవు, ఎన్ని నిధులు వచ్చినా అభివృద్ధికి ఇంకా తక్కువ పడుతున్నది, ఇంకా అభివృద్ధి చేయాల్సి ఉన్నది. ఖచ్చితంగా నేను మీకు మాటిస్తున్నా, ఎక్కడ తగ్గబడకుండా ఎక్కడ కూడా పొల్లు పోకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం ఎంత కష్టమైనా నేను నా అభివృద్ధి కోసం శాయశక్తుల పోరాటం చేస్తా.